నమస్కారం ప్రజలారా. గతంలో నిండు అసెంబ్లీలో మా పార్టీ, మా ycp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు nara lokesh గారి తల్లి అయినటువంటి భువనేశ్వరి అమ్మగారిని ఏ విధంగా దుర్భాషలాడినారో అందరికి కూడా తెలుసు. నిన్న మండలిలో, శాసన మండలిలో nara lokesh గారు కూడా అదే విధంగా రియాక్ట్ అయినారు. సరే, ఎవరైనా తల్లి గారిని, సొంత తల్లిని ఆ విధంగా దుర్భాషలాడితే, ఆ విధంగా మాట్లాడితే తప్పకుండా అయితే ప్రతి ఒక్కరు కూడా మనం కూడా ఉప్పు కారం తింటున్నాం కాబట్టి అందరూ రియాక్షన్ అవుతారు. సరే, ఏందనేది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కథనం అయితే చూద్దాం. తల్లిని అవమానిస్తే సహించాలా? శాసన మండలిలో విరుచుకుపడ్డ మంత్రి లోకేష్ అసెంబ్లీలో నా తల్లిని అవమానించారు, ఆ తర్వాతే సభను బాబు బహిష్కరించారు, గౌరవ సభగా మారాకే వస్తా అన్నారు, ఆయన పారిపోలేదు, సింహంలా నిలబడ్డాడు. అవును, ఎందుకంటే ఈ మాట అయితే మనం ఒప్పుకోవాలా. అన్న 16 నెలలు జైల్లో ఉన్నాడనే కక్షపూరితంగా chandrababu నాయుడు గారిని 50 రోజుల పైగా 53 రోజుల పాటు జైల్లో పెట్టడం అయితే జరిగింది. ఆ కేసు ఏమైందో, ఎందుకు ఆ కేసులో అంత సత్తా అంత పస chandrababu నాయుడు గారు అవినీతి చేసి ఉంటే ఎందుకు బయటకు వస్తున్నాడని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా ఆలోచన చేస్తున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా chandrababu నాయుడు గారికి సంఘీభావం అయితే తెలియజేసినారు. అదేవిధంగా నాడు tdp ఎమ్మెల్యేలంతా సభకు హాజరయ్యారు, నేడు ycp ఎమ్మెల్యేలు రారేం. ఎందుకు వచ్చారు లోకేష్ గారు? ఎందుకు వచ్చారు? మమ్మల్ని ఏం బతకనిచ్చారా మీరు? మేము గతంలో ఏ విధంగా చేసినాము, రాష్ట్రాన్ని ఏ విధంగా దివాలా తీసినాము, రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల పాలు చేసినాము, రాష్ట్రంలో ఎక్కడైనా సరే శాంతి భద్రతలు ఉన్నాయా, లా అండ్ ఆర్డర్ అనేది ఉన్నిందా, పోలీసు వ్యవస్థను మా చేతుల్లో పెట్టుకుని 2019 నుంచి 2024 ఎన్నికల వరకు కూడా మేము ఏ విధంగా అయితే చేసినామనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి తెలీదా? మీకు తెలీదా? మీరు యువగళం పాదయాత్ర చేస్తూ ఉంటే కనీసం మీకు మైకులు కూడా ఇవ్వనీయకుండా చేసినాము. మీ కనీసం మీరు ప్రచార రథం ఉంటే దాన్ని కూడా లేకుండా చేసినాము. మీరు స్టూల్లో, మీరు ఒక స్టూల్ మీద ఎక్కి కూర్చుని, ఒక కుర్చీలో కూర్చొనో స్టూల్ మీద నిలబడో మాట్లాడినటువంటి పరిస్థితికి మేమైతే రాష్ట్రాన్ని తీసుకువచ్చినాము. మేము ఎట్టొచ్చాము? మీలాగా మేము ఎప్పుడూ మాట్లాడలేదు లోకేష్. మీరు సంస్కారమైనటువంటి కుటుంబంలో జన్మించినటువంటి వాళ్ళు, మీరు మీ పార్టీకి కట్టుబడి మీ బాబు గారు ఏదైతే లైన్ ఇచ్చారో ఆ లైన్ క్రాస్ కాకుండా ఉండేవాళ్ళు. మా జగనన్న ఎప్పుడు కూడా లైన్ ఆవతలనే ఉంటాడు, కానీ బార్డర్ ఎప్పుడు కూడా మేము ఆవతలనే ఉంటాం. బార్డర్ లోపల ఉండేటువంటి వ్యక్తులు అయితే మేము కాదు. మీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు, అదేవిధంగా ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత వ్యాపారాలు చేసినటువంటి వాళ్ళు. మా పార్టీలో ఉండేటువంటి వాళ్ళు డకాయిట్లు, అవులేలు, బోకులు, అంత లంగాలు ఉంటారు. ఎవరైతే మర్డర్లు చేస్తారో ఓడికి మంత్రి పదవి, ఎవడైతే ఎర్రచందనం తోలుతాడో ఓడికి ఎమ్మెల్యే, ఎవడైతే ఇసుక అక్రమంగా తోలుతాడో ఓడికి ఎమ్మెల్సీ, ఎవడైతే మర్డర్లకు ప్లాన్ చేస్తాడో ఓడికి ఇంకొక సీట్ ఇస్తారు, రాజ్యసభ పంపిస్తారు, లేదంటే ఎంపీ టికెట్ ఇస్తారు. ఇట్లుంటుంది మా పార్టీలో విధి విధానాలు ఎట్లుంటాయి సార్. మీ పార్టీలో అంటే ఏదైనా తప్పు చేస్తే సస్పెండ్ అంటారు. మేము చంపి డోర్ డెలివరీ చేసినా కూడా మళ్ళా దగ్గరుండి బెయిల్ తీపిచ్చి మళ్ళా అతను బయటికి తీసుకువచ్చేటువంటి పరిస్థితి మా పార్టీలో అయితే ఉంటుంది. నాటి ఘటనలను సమర్థించడం లేదన్న విపక్ష నేత బొత్స, టికెట్లు ఇవ్వడం సమర్థించడం కాదా అని లోకేష్ ప్రశ్న, మండలిలో మంటలు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడైతే కొద్దిగా వీడియో లెంతీగా ఉన్నా కూడా తప్పకుండా మీరైతే వీడియోని చూస్తారని అయితే ఆశిస్తా ఉండా. తల్లిని అవమానిస్తే సహించాలా అన్నాడు కదా. ఇప్పుడు అంబటి రాంబాబు ఒక ట్వీట్ పెట్టినాడు. ఆ ట్వీట్ ఏందనేది కూడా చూద్దాం. ఇది ట్వీట్. శాసనసభలో మీ తల్లిగారిని అవమానించినట్లు నిరూపిస్తే బేషరతుగా క్షమాపణ చెప్పి రాజకీయాలు నిష్క్రమణ చేస్తాను. ఇప్పుడు ఏమన్నాడు nara lokesh గారు నా తల్లి గారిని అసెంబ్లీ సాక్షిగా అవమానించారు అని అయితే చెప్పినారు కదా. అదేవిధంగా చూస్తే అంబటి రాంబాబు ఒక బఫూన్, ఒక డెకాయిట్, ఒక అవులే మా పార్టీని సంకనాకిచ్చిన దాంట్లో ప్రధాన అంగయుడు అంటే అంబటి రాంబాబు అనే చెప్పుకోవాలి ఈరోజు ప్రజలారా. శాసనసభలో మీ తల్లిగారిని అవమానించినట్లు నిరూపిస్తే అన్నాడు కదా. సరే, ఇప్పుడు మనం ఏందో చూద్దాం. ఎందుకంటే మనకు మన పార్టీకు ఇక్కడ డ్యామేజ్ జరిగే పరిస్థితి ఉన్నది కాబట్టి తప్పకుండా అయితే మనం విశ్లేషణ అయితే చేయాలి. చూడండి,
ఆడి ఫైర్ లేదని నేను ఎప్పుడో చెప్పాను. ఆడు
ఎన్నో తేదీ 22 అక్టోబర్ 21వ సంవత్సరం nara lokesh గారి తల్లి గారిని ఏ విధంగా అయితే అవమానించినారో వినండి.
ఏం కాదు కదా లోకేష్ వల్ల ఏమన్నా మీటర్లు వేస్తుందా? ఆడి ఫైర్ లేదని నేను ఎప్పుడో చెప్పాను. ఆడు
ఫైర్ లేకనేనంటారా అవులే, ఫైర్ లేకనేనా? మొన్న కొడాలి నాని, పేరు నాని మైకు నీ దగ్గర పెడితే ఇట్టెందుకు జరిపినావు? నీలో అంత కలేజా ఉంటే మాట్లాడొచ్చు కదా. ఈరోజు యాడికి పోయినారు మీరంతా? ఎక్కడున్నారో? ఏ ఒక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా నీడగా ఉన్నారా, అండగా ఉన్నాడు ఎవడన్నా? అన్న దగ్గర లబ్ధి పొందినటువంటి బఫూన్లందరూ ఈరోజు ఆడికి పోయినారని అడుగుతా ఉన్నా నేను. ఎందుకంటే పార్టీని ప్రేమించే మనిషిగా, అన్నను ముఖ్యమంత్రిని చేసి ప్రధానమంత్రిని చేయాలనుకునేటువంటి మనిషిని నేను. యాడి మీరంతా ఈరోజు మాట్లాడండి.
రెండు చెంపలు బాగా కొడతా, వీపులు పగల కొడతా, మా నాన్న లాంటి వాడిని కాదు, మీ నాన్న లాంటి కాదనే కదా నేను చెప్పేది. మీ నాన్న ఇంకా చాలా తెలివిగలాడు. ఎలిమినేట్ మాధవరెడ్డి వచ్చే అంటే మీ నాన్న అడుగు తెలుస్తుంది. మాధవరెడ్డి పోలికలు ఎట్లా వచ్చినాయో మీ నాన్న అడుగు తెలుస్తుంది.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? వల్లభనేని వంశీని, మా పార్టీలో ఉండేటువంటి వాడిని కేసులు పెడతారా, అరెస్ట్ చేస్తారా, ఏం చేస్తారో చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లు తెలియజేయండి.
ఎలిమినేట్ మాధవరెడ్డిని ఎందుకు హత్య చేశారో నక్సలైట్లు మీ నాన్న అడిగితే తెలుస్తుంది. మాధవరెడ్డి పోలికలు ఎట్లా వచ్చినాయో మీ నాన్న అడిగి తెలుస్తుంది.
అన్ని డిస్కస్ చేద్దాం. బాబాయ్ గొడ్డల పెట్టి దగ్గర నుంచి
ఇది ఎప్పుడు 19వ తేదీ నవంబర్ 2021 బాబు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉండేటువంటి వీడియో ఇది.
తల్లికి ద్రోహం చేసిన దగ్గర నుంచి అన్ని డిస్కస్ మాట్లాడదాం.
chandrababu నాయుడు గారు బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఇవన్నీ మాట్లాడుకునే సమయం కాదు ఇది.
ఎప్పుడు కూడా మా మిస్సెస్, నా భార్య రాజకీయాలకు రాలేదు.
ఇది ఆ 19 నవంబర్ 2021 బాబు గారు కన్నీరు పెట్టుకున్నటువంటి రోజు. ఆ రోజుతోనే మన ycp పార్టీ యొక్క పతనం మొదలైంది. ఈ బఫూన్ గాడు మాట్లాడినటువంటి మాటలే. ఇదే బఫూన్ గాడు ఈరోజు మళ్ళా ఒక ట్వీట్ పెట్టినాడు. ఈ బఫూన్ గాడు మాట్లాడినటువంటి మాటలు ఇవి. ఎందుకు మాట్లాడలా? ఏ అంబటి రాంబాబు, నువ్వు ఈరోజు బేషరతుగా chandrababu నాయుడు గారి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పేదానికి సిద్ధంగా ఉన్నావా అని సీమరాజా ycp అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అడుగుతా ఉన్నాడు. నువ్వు పెట్టినటువంటి ట్వీట్కే నేను ఈరోజు నీకు రిప్లై ఇస్తా ఉన్నాను. chandrababu నాయుడు గారి కాళ్ళు పట్టుకుంటావా, భువనేశ్వరమ్మ గారి కాళ్ళు పట్టుకుంటావా, nara lokesh గారి కాళ్ళు పట్టుకుంటావా, ఎవరు కాళ్ళు పట్టుకుంటావో చెప్పు. నువ్వు ఈరోజు నువ్వు చెప్పిన మాటకు నేను నిరూపించిన, నేను ఎక్కడా కూడా మాట్లాడలేదన్నావు, మరి మాట్లాడినావు. ఇదో ఈడు మాట్లాడినాడు, chandrababu నాయుడు గారు కన్నీరు పెట్టుకున్నారు. ఈరోజు నువ్వు కాళ్ళు పట్టుకునే దానికి సిద్ధంగా ఉండవా అని అడుగుతా ఉన్నా. రాష్ట్ర ప్రజలారా, ఇటువంటి మాటలు మాట్లాడిన దానికే మనకు 11 వచ్చినాయి మన ycp పార్టీకి. ఏది ఏమైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లోనైనా సరే 2049లోనైనా అన్నను ప్రధానమంత్రి చేద్దాము. మీరు దయచేసి నాకు తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.